నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సత్యభామ డిజైనర్ వేవ్స్లో ఉన్నానండి. సత్యభామ డిజైనర్ వేవ్స్ నుంచి ఏ వీడియోకి ఆ వీడియో కొత్త కొత్త కలెక్షన్ మనం ఇస్తూ ఉంటాం. మీరందరూ ఎలా వెయిట్ చేస్తారో నాకు కూడా అలా అనిపిస్తుందండి. అంటే కొత్త ఫ్యాబ్రిక్స్ని చూడడం, ఫస్ట్ కొనటం కొనకపోయినా అసలు ఎలా ఉంటాయి డిజైనర్ శారీస్, ఎలా ఉంటాయి, ఇంకా ఏం కొత్త ఫ్యాబ్రిక్ వచ్చింది, ఇంకా ఏది కంఫర్ట్గా ఉంటుంది, ఇలాంటివన్నీ కూడా కొంచెం ఎక్కువ తెలుసుకోవచ్చు. అంటే వీడియో వీడియోకి వాళ్ళు కొత్త కొత్త వెరైటీ మనకు అందిస్తారు కాబట్టి ఇప్పుడు కూడా చాలా కొత్త వెరైటీ కనబడుతుంది కదండి.
అవును. అవునండి.
ఏం ఫ్యాబ్రిక్ వస్తుంది ఏంటి?
ఇది ప్యూర్ మూంగా టస్సర్ వస్తుంది.
ముంగా టస్సర్.
మూంగా టస్సర్ అంటేనే మనకి తెలుసు, ఎక్స్పెన్సివ్ ఉంటుంది కొంచెం.
అవును.
దానిలో కూడా డిజైనర్ పట్టు బోర్డరు మనకి మొత్తం పట్టుతోటి ఉంటుంది.
అచ్చా,
ఇక్కడ ఇదంతా వీవింగ్ స్టైల్, మళ్ళీ బుట్టి
ఈ వీవింగ్ ఇస్తూ దీనికి ఏంటంటే మళ్ళీ బార్డర్లో మనకి చక్క పట్టు బార్డర్ ఇచ్చి డిజిటల్ ప్రింట్ ఇచ్చారు,
డిజిటల్ ప్రింట్ ఇచ్చారు. ఇక్కడ మళ్ళీ చక్కగా వీవింగ్ స్టైల్ బోర్డరు.
జరీ బార్డర్.
అమ్మ క్యాల్కులేటర్ తీసుకో.
ఒకప్పుడు ఈ డిజైన్స్ చినియా సిల్క్లో, చినియా పట్టులో వచ్చాయండి, కానీ దానికంటే కూడా మనకు ముంగా టస్సర్లో చాలా బాగున్నాయి.
మూంగా టస్సరు ఇంకా క్వాలిటీ విషయంలో ఇంకా కాంప్రమైజ్ లేదు. బుట్టి చూస్తారు కదా, అవును చాలా బాగా నచ్చుతుంది.
టస్సర్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగా నచ్చే శారీ. బ్లౌజ్ ఎలా వస్తుందండి దీనికి?
బ్లౌజ్ వచ్చేసి డిజిటల్ ప్రింట్తోనే వస్తుంది. Sorry,
చాలా బాగుంది, డిజైనర్ బ్లౌజ్లా వచ్చింది, చాలా అందంగా ఉందండి శారీకి.
designer blouse
ఎంతవరకు ఉండొచ్చు?
fourteen thousand three hundred ninety rupees
చాలా బాగుందండి ఇది. ఆఫ్టర్ డిస్కౌంట్ మనం చెప్పేస్తున్నాం.
ఆఫ్టర్ డిస్కౌంటే చెప్పాను.
ప్యూర్ హ్యాండ్లూమ్ ముంగా టస్సర్ ఇది. ఇది మామూలుకు కాదు, మనం చూసే చిన్న శారీస్ కాదు, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది
చిన్న శారీస్ కాదు ఇవి, ప్యూర్ హ్యాండ్లూమ్, క్వాలిటీని బట్టి కాస్ట్.
క్వాలిటీ. అవును,
ఈ బుట్టి కూడా శారీ మొత్తం కంటిన్యూ అవుతుంది, డిస్టెన్స్ మెయింటైన్ అవ్వలేదు, అంటే మెయింటైన్ అయింది ఒకే లెవెల్లో.
మొత్తం రెండు వైపులా కూడా ఇచ్చారు. మొత్తం శారీ అంతా కూడా బుటీ, గోల్డ్ బుటీ వచ్చింది,
గోల్డ్ బుట్టి కొంచెం రిచ్ లుక్ ఉంటాయి,
రిచ్ లుక్ ఉంది. అంటే పట్టు చీరకి అంత కట్టలేము అనుకునేవారు ఇది ప్లాన్ చేసుకోవచ్చు.
ప్లాన్ చేసుకోవచ్చు.
చాలా బాగుంది, కలర్ కూడా చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చే కలర్ ఇంకా బాగుంది. ఇవి కూడా కొత్త వెరైటీ, అసలు ఎక్కడా లేవు.
లేవు మ్యామ్,
అయినా ఒకట్లేండి, మీ చీరల తాలూకు ఎక్కడ కనబట్టలా, మీరు వెరైటీగా తీసుకొస్తున్నారు. చాలా బాగున్నాయండి. అంటే డిజైనర్ శారీస్ ఇష్టపడే వారికి సత్యభామ బాగా నచ్చుతుంది. ఇది కూడా బాగుంది కదా.
చాలా బాగుంది, కలర్ కూడా యూనిక్గా ఉంది.
మన కలర్ కూడా ఇండిగో బ్లూ కంటే లైట్ అండి, మంచి కలరు.
అవును అవును.
బార్డర్లో మనకి చక్కగా వైలెట్ కలర్ ఇచ్చేదంతా కూడా డిజైన్ ఇచ్చారు. ఇవన్నీ కూడా fourteen thousand three ninety one rupees ఉన్నాయండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది కూడా చాలా చాలా బాగుంది. బ్లౌజ్ కూడా మనకు చక్కగా పట్టులో బ్లౌజ్ వస్తుంది. టస్సర్లోనే బ్లౌజ్ వచ్చిందేమో కదండి, హ్యాండ్స్ వరకు పట్టు వచ్చింది.
టెస్సర్లో వచ్చి హ్యాండ్స్కి పట్టు ఇచ్చారు. అవును,
నెక్స్ట్ కలర్, ఇది కూడా చాలా బాగుంది. మంచి కలర్ అండి, మెజంతా అంటారు కదా అలా వచ్చింది.
ఆ, అలా వచ్చింది.
మంచి పింక్ బార్డర్ వచ్చింది,
అవును, దీనికి ఏంటంటే మిడిల్ ఫ్యాబ్రిక్ కల్నేత వస్తుంది, దానివల్ల మనకి మంచి కలర్ కనిపిస్తుంది.
కల్నేత.
ఇలా ఎలా అంటే మనకి కూర మా టస్సర్ ఉంటుంది కదా, కూర టస్సర్ ఉంటుంది కదా, ఆ స్టైల్లో ఉంటుంది ముంగ టస్సర్.
ఎంత బాగుందో ఫ్యాబ్రిక్ కదా. కోరాటసరా స్టైల్ చాలా బాగుందండి ఇది కూడా.
చాలా లైట్ ఉంటుంది, ఫాల్ ఉంటుంది, మళ్ళీ మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది.
చక్కగా లైక్ పట్టు శారీ లాగా అలా నిండుగా ఉంటుందండి. దీనికి బ్లౌజ్ కూడా ఫ్లోరల్లో చాలా అందంగా ఇచ్చారు. చాలా బాగున్నాయి శారీస్. ఇక్కడ టస్సర్ క్వాలిటీ చూసారు ఎంత బాగుందో తెలుస్తుంది. ఇవి మనకి pure handloom, hundred percent handloom వస్తాయి.
హ్యాండ్లూమ్
మీకు ఇందులో నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి మీరు శారీని బుక్ చేసుకోవచ్చు. ఆన్లైన్ ద్వారా అయినా బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ లైట్ కలర్, మేము డార్క్ వద్దు లైట్ అనే వరకు ఇది చాలా బాగుంది కదా.
చాలా బాగుంది. అవును,
మిడిల్లో మంచి కలర్ ఇచ్చారు బొటీతోటి,
బేజ్ ఇచ్చారు, ఇది క్రీమ్ కలర్ ఇచ్చారు కంట్రాస్ట్.
చాలా బాగుంది. పళ్ళులు కనీ కనిపించినట్టుగా డిజిటల్ ప్రింట్ టిష్యూ మీద వచ్చింది.
ఎందుకంటే జరీ లైన్స్ టిష్యూ వచ్చింది కదా, దాని మధ్యలో మళ్ళీ వీవింగ్ బ్లౌజ్.
బ్లౌజ్ కూడా సేమ్ అలానే ఇచ్చారు, హ్యాండ్స్కి ఇది ఇచ్చి. చాలా బాగున్నాయండి శారీస్, కొత్త వెరైటీ. మీకు నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కలర్, ఇది కూడా చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీ, ఎంత బాగుందంటే ముంగా టస్సరు ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి, మంచిగా ఉంది. ప్యూర్ హ్యాండ్లూమ్ దేశీ టస్సర్ లాగా హండ్రెడ్ పర్సెంట్ హ్యాండ్లూమ్ వస్తుంది ఇది. దీనికి బోర్డర్లో ఏంటంటే చక్కగా డిజిటల్ ప్రింట్ పట్టుకి ఇవ్వడంతో శారీ లుక్ మారిపోయింది. మనం ఎక్కడ ఏదో అంటారు కదా, ఎక్కడెక్కడ చీరలు కంటే కూడా ఒక్కసారి నాగశ్రీ డైరీస్లో చూసి సత్యభామలో కొనుక్కుని కట్టుకుని చీరే వేరు అన్నట్టు అలా వచ్చాయి. ఇది కూడా చాలా బాగుంది నారాయణ గారు కదా, బ్యూటిఫుల్ శారీ. అంటే ఎల్లో కాబట్టి పొగడే,
నిజంగానే నేను అనబోతున్నాను, మీరు నిజంగానే బాగుందని పొగిడినా ఈవిడికి ఎల్లో దొరికితే ఏదైనా పొగిడేస్తారులే.
ఎల్లో అని పొగట్లేదండి, లేదు లేదు, ఎల్లో అని కంటే కూడా కలర్ మీద చక్కగా అలా అన్ని పొందికగా సరిపోయాయి.
ఇదేంటంటే కొంచెం మెంతి ఎల్లో కలర్ వచ్చింది,
ఆ మేతి ఎల్లో ఇది, దీనికి మళ్ళీ డిఫరెంట్ ఎల్లో ఇచ్చారు. కానీ ఇది ఏంటంటే అదొక రకమైన ఏమంటారంటే సెటిల్డ్గా ఉందన్నమాట.
డిఫరెంట్ ఎల్లో ఇచ్చారు.
ఇక మళ్ళీ మనం వెనక తిరిగి చూసుకోక్కర్లేదు అన్నట్టుగా ఉంది.
అవును, ఎవరైనా కట్టవచ్చు ఇది.
కట్టచ్చు.
Fourteen thousand three hundred ninety rupees.
Next మరొక లైట్ కలర్, ఇది కూడా చాలా బాగుంది లైట్ కలర్ కదా,
డిజిటల్ చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
చాలా బాగుంది. రెండు వైపులా డిజిటల్ పాలపిట్ట రంగు బార్డర్ వచ్చింది. మిడిల్లో కలర్ కూడా మంచి లైట్ కలర్. అసలు ప్యూర్ పట్టుకుంటే ఫీల్ వేరు, ఎన్నైనా చెప్పండి, ప్యూర్ శారీ పట్టుకుంటే ఆ ఉండే ఫీలే వేరు.
అవును, అలాగేనండి. మీ మాట ప్రకారం అందరు కనెక్ట్ అయిన వాళ్ళు కూడా ప్యూర్ వాళ్ళు బాగా కనెక్ట్ అయ్యారు.
అంతే. నేను కూడా ప్యూర్ కట్టడం స్టార్ట్ చేసిన తర్వాత వాటి కంఫర్ట్ నాకు హాయ్ అనిపించాక చిన్న చీర ఎందుకు లేక మనం కట్టుకుని దానికి అన్నట్టుగా నేను తీసుకోలేకపోతున్నాను. ఇది కూడా చాలా బాగుంది.
మొత్తం మీరు మొన్న ఎనిమిది చీరలు ఒకటి, అంతకుముందు మూడు చీరలు షూట్కి వచ్చిన రోజే తీసుకున్నారు కదా.
మంచి కలర్ కదా. అవును,
మొత్తం మేడం ఎన్ని చీరలు? పదకొండు చీరలు తీసుకున్నారు.
పదకొండు చీరలండి. కడతాను నెమ్మది నెమ్మదిగా, పిల్లలు పిల్లలు పంపించేస్తా, నా వరకు నేను కడతాను.
అవును,
బ్యూటిఫుల్ శారీస్ అంటే, ఎందుకంటే ఆ ఎగ్జిబిషన్లో అంతా కూడా స్పెషల్ కలెక్షన్ ఉంది, ఫంక్షన్స్ ఉన్నాయి. సో అలా అన్నిటికీ ఉపయోగపడేలాగా తీసుకున్నాను. మొన్న ఎవరో నెగిటివ్ కామెంట్ పెట్టారు, <laughs> మీ అంత మేము కొనలేండి, దేవుడి దేవాలు అందరూ బాగుండాలని నేను కోరుకుంటానండి.
అందరూ కొనగలగాలి అలాంటి.
నాలాగా కొనుక్కున్న నేను కూడా ఈ స్టేజ్కి వచ్చి అన్నీ కొనుక్కోవాలంటే నేను పిల్లలు చదువులు అన్నీ దాటాక వచ్చాక ఇప్పుడు ఫ్రీ అయ్యానండి. ఇద్దరు పిల్లలు పెళ్ళిళ్ళు చేసేసాం, పిల్లలు దేవుడి దేవుళ్ళు నేను ఇవ్వక్కర్లేదు, నాకేదో వచ్చింది నేను కొనుక్కోవచ్చు. అది ఇప్పుడు పిల్లలు బాధ్యతలు ఉన్న వాళ్ళు నాలాగే ఇంతలా ఏం కొనరు, మాలా బాధ్యతలు అయిపోయిన వాళ్ళమే మేము కొనుక్కుంటున్నాం.
అవును,
అంచేత మేడం తప్పుగా అనుకోకండి, మీరు కూడా మీ పిల్లల బాధ్యతలు తీర్చేసుకోండి, మీరు కూడా కొనుక్కుంటారు.
అంతే కదా.
ఇది కూడా చాలా బాగుంది.
ఏం లేదు, చదువులు ముందు పెట్టుకోనంటే మనం ఎవరైనా ఆలోచిస్తాం కదా ఖర్చు పెట్టాలి అంటే.
మరి ఇప్పుడు బీటెక్ అయిందంటే ఎంఎస్ అంటాం, వాళ్ళు కొంచెం కుదురుకోగానే పిల్లలే కొనిపెడతారు. ఒక రెండు నెలలు మనం ఒక రెండేళ్ళు వెయిట్ చేయగలిగితే పిల్లలు వృద్ధిలోకి వస్తే వాళ్ళే కొనిపెడతారు.
అవును, అంతే.
ఇది కూడా చాలా బాగుంది. కొంచెం ఫ్రీ బర్డ్స్ కాబట్టి కొంచెం ఎక్కువ కొనుక్కుంటాం అంతే. ఇంకా చీరలు ఇష్టం ఉన్న వాళ్ళు ఇంకా కొనుక్కుంటాం. <laughs> ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్.
<laughs>
ఇది కొంచెం మనకి వైన్ కలర్లో లైట్ వచ్చిందండి.
వైన్ కలర్లో.
ఏ చీరకు ఆ చీర అద్భుతంగా ఉన్నాయి. మీకు ఇందులో నచ్చింది ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కలర్, ఇది కూడా చాలా బాగుంది. చీరలో టెక్స్చర్ చూస్తారా, చక్కగా ఒక రకంగా మెరుస్తూ పట్టులాగా భలే ఉంది శారీ.
అవును
హండ్రెడ్ పర్సెంట్ మీరు ప్యూర్లే ఇష్టపడే వాళ్ళు ఉంటే మాత్రం చీర వదలలేరు వచ్చి ముట్టుకుని చూసాక.
అవును.
చక్కగా బ్లౌజ్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇందులో లైట్ కలర్, లైట్ కలర్స్ చాలా ఉన్నాయండి. మేము డార్క్ కట్టలేము, లైటే కడతామని అనుకునే వారికి మంచి శారీస్. ఇది మిడిల్లో మనకి ప్యూర్ ముంగా టస్సర్ వస్తుంది. బార్డర్ వచ్చి ప్యూర్ పట్టు, ప్యూర్ పట్టు మీద డిజిటల్ ప్రింట్ ఇచ్చారు. నెక్స్ట్ ఏంటంటే పళ్ళులో డిజిటల్ ప్రింట్, తర్వాత బ్లౌజ్, బ్లౌజ్ కూడా చక్కగా సెల్ఫ్ ప్రింట్ తోటి చాలా బాగా వచ్చింది. Pure munga tussar saris. Next శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ శారీ
ఇది టస్సరు టిష్యూ కూర అండి. టస్సర్ కూర టిష్యూ.
tussar tissue కూర, ఎంత బాగుంది తెలుస్తుందండి. ఇది మనకి టస్సర్ ఫ్యాబ్రిక్, టిష్యూ కూర, రెండు మూడు కోరనా కోటానా కూర కూర వచ్చాయి, మూడు వచ్చాయి
టిష్యూ కూర, కూర కోట కాదు కూర. మూడు వచ్చాయి. మామూలుగా అయితే కూర ట్రాన్స్పరెంట్ ఉంటుంది కదా, టస్సరు టిష్యూ మిక్స్ అవ్వడం వల్ల చక్కగా మనం కూడా కట్టుకునే అంత నీట్గా ఉంది.
కదా, చాలా క్లాస్గా ఉంది శారీ కదా, క్లాస్
సింగిల్ స్టెప్ కూడా పెట్టుకోవచ్చు. క్లాసీ సారీ అండి నిజంగా. నేనైతే టక్కన ఒక పీచ్ కలర్ తీసుకున్నాను, పక్కన పెట్టేసుకున్నాను. ఇది ఇది వీవింగ్లో వస్తాయి కదా సీక్వెన్స్.
చాలా బాగుంది ఇది. అవును, ఇవి చక్కగా కాయిన్స్ లాంటివి మనకి చక్కగా షీసల్స్ అంటారు.
ఆ,
ఇవన్నీ పెట్టి దాంట్లో, అంటే ఇవి మామూలులేండి, ఇవి మనకి కోటాలో మనకు మామూలుగా దొరుకుతాయి.
ఆ,
ఇవి ఇవి ఫ్యాబ్రిక్లో పెట్టి నేస్తారు ఇవి.
ఆ, నేస్తారు వాళ్ళు.
ఎంత బాగుంది. రెండు వైపులో ఇచ్చారా బార్డర్? ఇది
టూ సైడ్స్ బార్డరు, పళ్ళు దీనికి హైలైట్.
పళ్ళు అంతా కూడా ఇచ్చారు కదా వర్క్.
వీటికి ఏంటంటే ఇంక ఈ ఫ్యాబ్రిక్ నలగదండి, ఎంతసేపు కట్టుకోండి అలాగే ఉంటుంది, క్లాసీ లుక్ ఉంటుంది, కలర్ కూడా అంతే బాగుంది.
క్లాసీ లుక్లో ఉంటుంది, చాలా బాగుంది. దీని బ్లౌజ్ ఇచ్చారా?
దీనికి రన్నింగ్ మట్కా బ్లౌజ్ వస్తుంది.
రన్నింగ్ మట్కా బ్లౌజ్. ఓకే,
మనం ఏంటంటే ఇట్లా తీసుకున్నాం అనమాట పట్టచిత్ర బ్లౌజులు. ఏదైనా స్పెల్లింగ్ మిస్టేక్ అయితే ఏమనుకోకండి.
చెప్పండి. అంటే అక్కడ వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మేము చెప్పాము, ఎందుకంటే మొన్న ఒక మేడం కూడా చెప్పారు, బట్ నేను సడన్గా మర్చిపోయాను అది.
<laughs>
అక్కడ వాళ్ళు ఇవ్వడం మాత్రం పటచిత్ర అనే దాంతో ఇచ్చారు, నేనేమో వటచిత్ర అని పలికాను.
పట్
సో అందుకోసం ఏదైనా తప్పు ఉంటే మీరు చెప్పచ్చు. ఇది మనకి తంజావూరు పెయింట్ స్టైల్ లాగా మనకి తమిళనాడులో వేస్తారు కదా,
సేమ్ అదే స్టైలు, కానీ వాటికి ఏంటంటే కొంచెం గోల్డ్ తోటి అవన్నీ పెడతారు.
గోల్డ్ లాంటి రజన ఇన్ని పెడతారు. ఇది మొత్తం పెయింట్ వస్తుంది.
అదేంటంటే దీనికి ఏంటంటే ఓన్లీ పెయింటింగ్స్ మాత్రమే యూజ్ చేస్తారు.
చాలా బాగుంది. ప్యూర్ టిష్యూ పట్టు, సారీ ప్యూర్ రా సిల్క్ పట్టు, ప్యూర్ రా పట్టు, మామూలు పట్టే.
ప్యూర్ రా సిల్క్ కాదండి, పట్టు మామూలుగా ప్యూర్ సిల్క్, మామూలు ప్యూర్ సిల్క్, రా సిల్క్ కాదు.
ఓ అచ్చా అచ్చా,
ప్యూర్ సిల్క్ పైన ఇది హ్యాండ్స్కి బ్యాక్ ఇస్తారు.
అది అంటే మీరు సెట్ చేశారు కానీ బ్లౌజ్ శారీతో బ్లౌజ్ కాదు, అంతేనా?
అవునండి,
ఇప్పుడు తీసుకోవాలంటే శారీ బ్లౌజ్తో కలిపి.
రెండు కలిపి తీసుకోవాలి.
అచ్చా, ఎంతవరకు ధర ఉండొచ్చు అట్లా తీసుకోవాలంటే?
అది after discount thirteen thousand eight hundred sixty rupees.
అచ్చా, మీకు బ్లౌజు అలా మొత్తం
సింగిల్గా శారీ ఇవ్వడానికి అవ్వదు,
అవ్వదు, ఎందుకంటే దీనికోసమని ఇలా స్పెషల్గా వాళ్ళు డిజైన్ చేయించారు.
స్పెషల్గా చేయించాము కాబట్టి ఇవ్వడానికి కుదరదు.
అవును, కానీ ఇది కూడా చాలా బాగుందండి. మీరు చెప్పినట్టు క్లాత్ ఒక రకమైన షైనింగ్, చాలా అందంగా ఉంది.
షైనింగ్
దానికి తోడు ఈ బ్లౌజ్ పీస్ ఇంకా అందం ఇచ్చింది.
క్లాసీతో పాటు ట్రెడిషనల్ లుక్ యాడ్ అయింది దీనికి, అందుకు బాగా నచ్చింది.
అలా ఉంది, చాలా బాగుంది. ఇందులో ప్యూర్ మట్కా ఇచ్చారు, అది కూడా మీరు బ్లౌజ్ వెళ్ళొచ్చు, కానీ అంత అందం ఉండదు.
పళ్ళు కూడా
దాని బదులు చక్కగా వీళ్ళు ఇలా సెట్ చేసిన ప్యూర్ పట్టు బ్లౌజ్కి వెళ్తే చాలా బాగుంది.
విడిగా బ్లౌజ్ ఇవ్వడానికి లేదండి, విడిగా శారీ ఇవ్వడానికి లేదు.
అది రెండు కలిపే తీసుకోవాలి.
కలిపి తీసుకొని మీరు ఇంకా వేరే శారీస్కి దేనికైనా వేసుకోవచ్చు, దానికే ఇంకా యూస్ చేసుకోవచ్చు కదండి, యూస్ చేయొచ్చు.
కాదు, దీనికే బాగుంటుంది. లేదు అది వేరే వేరే దానికి కూడా యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ మంచి ఆరెంజ్ అండి, అద్భుతంగా ఉంది శారీ.
దీనికి బ్లాక్ కలర్ బ్లౌజ్ ఉంది, వీళ్ళు ఎక్కడో మనం సర్దేటప్పుడు ఆరెంజ్ తోటి మనకి వస్తుంది ప్రింట్.
బ్లాక్ కలర్ వస్తుందండి దీనికి, వస్తుంది కరెక్ట్ మ్యాచ్ అయ్యేలాగే. ఇది కూడా చాలా బాగుందండి, బ్యూటిఫుల్ శారీ.
కరెక్ట్ మ్యాచ్ అయ్యేలాగా చాలా బాగుంది,
అసలు ఈ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. టస్సర్ టిష్యూ కూర అండి, ఎంత బాగుందో ఫ్యాబ్రిక్ అసలు.
చాలా అండి చాలా బాగుంది. అలాగే సింగిల్ స్టెప్ వేసుకున్న చాలా లుక్, మంచి లుక్ వస్తుంది.
చాలు, చాలా బాగుందండి. మీకు నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా అయినా తీసుకోవచ్చు, లేదంటే స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చు. నెక్స్ట్ కలర్ కూడా చాలా బాగుంది.
నెక్స్ట్ కూడా చాలా బాగుంది.
కరెక్ట్ మ్యాచింగ్ తోటి చక్కటి కాంట్రాస్ట్ బ్లౌజులు పెట్టారు. ఇలా మీరు తీసుకుంటే ఏంటంటే thirteen thousand six eighty six దాకా ఉన్నాయి.
Thirteen thousand eight hundred sixty rupees.
అచ్చా, thirteen thousand eight sixty rupees.
ఇది కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది. ఇవైతే క్లాసీ శారీస్ అండి. మీరు ఏ ఫంక్షన్కైనా కట్టుకెళ్ళిపోండి, మీరే స్పెషల్ అవుతారు.
అవును, మనం కట్టినప్పుడు కూడా మంచి లుక్లో కనిపిస్తుంది. రెండోది ఏంటంటే కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్, అది మెయిన్.
కంఫర్ట్.
ఇది కూడా చాలా బాగుంది. ఇది రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చింది, కరెక్ట్ మ్యాచింగ్ తోటి.
అవును,
కలర్ కూడా చాలా బాగుందండి, మంచి వంకాయ రంగు అనొచ్చేమో, తూటుపు రంగు.
చాలా బాగుంది. బ్రంజాల కలర్. ఇదిగో చూడండి, హ్యాండ్ పెట్టి చూడండి, అంటే కలర్ని బట్టి, ఇది డార్క్ కలర్ కదా దాన్ని బట్టి తెలుస్తుంది.
దీని మీద బాగా తెలుస్తుంది కదా టిష్యూ, వాటి మీద తెలియలేదు కానీ దీని మీద బాగా తెలుస్తుంది కలర్ని బట్టి.
ఇది కూర అనేటప్పటికి మీరు కూర అనుకోకండి, ఎందుకంటే అది ట్రాన్స్పరెంట్ ఉండదు ఉండదు
ఉండదు. అవును, అంటే ముఖ్యంగా మనం ఎవరైనా కట్టుకోవచ్చు, ఇది ఏ ఏజ్ వాళ్ళైనా డిజైన్ చేసి కట్టుకోవచ్చు, మన ఏజ్ వాళ్ళని కూడా హాయిగా కట్టుకోవచ్చు.
ఎవరైనా కట్టుకోవచ్చు, హాయిగా కట్టుకోవచ్చు.
అవును. Next fabric.
Next ఏంటంటే టిష్యూ టిష్యూ పట్టులోనే పైతానీ స్టైల్ బోర్డర్.
ఈ చీరలు వీళ్ళు చూపించను చూపించను అనడానికి అర్థం నాకు మొన్న మొన్న అర్థమైందండి. ఈ డిజైన్స్ పెద్ద పెద్ద షాప్స్లో కూడా చూపించరు. బ్యాడ్ ఏంటంటే ఇందులో పిచ్చి సిల్క్ చీర వచ్చేసింది, నాలుగు వేల చిల్లర ఎంతో.
అవునవును అవును,
నాకు ఎంత బాధ వచ్చిందంటే ఇంకా అక్కడ అదే చెప్పాల్సి వచ్చింది. మీరు ప్యూర్ చీరలు చూసారు కదా, సేమ్ ఆ డిజైన్లో అది కొనుక్కోలేను అనుకుని తిట్టుకుంటూ ఉంటారు, అది కొనుక్కోలేను అనుకునేవారు ఇది తీసుకోండి.
ఇంకా అంతే అంతే మరి.
నిజంగా ఎంత బాధ అనిపించిందో. సేమ్ ఇదే చీర, అంటే ఇలా కాదు, వేరే పిచ్చి ఫ్యాబ్రిక్లో ఇచ్చారు. ఆ ఫ్యాబ్రిక్లో ఇచ్చేసి దానికి ఇంత బార్డర్ వేసేసారు, ఇది దించేసారండి. అసలు మక్కి మక్కి కాపీ
అవునండి, టూ త్రీ ఫ్యాబ్రిక్స్ వస్తున్నాయండి, ఒక రెండు మూడు రెప్లికాస్ వస్తున్నాయి, ఒకటి కాదు.
వస్తున్నాయి. అవును అవును, చాలా అసలు ఇది ప్యూర్ వస్తుందండి, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్. ఇది మనం చెప్పాల్సి వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ అని మొత్తుకోవాల్సి వస్తుంది.
నా పరిస్థితి కూడా అలాగే ఉంది, ఎందుకంటే మార్కెట్ అలా ఉంది, దాన్ని మనం ఎవరం ఏం చేయలేము, మనది మనం నొక్కి చెప్పుకోవడం తప్ప.
అవును అవును, చేయలేం. అవును, ఆ రోజు ఈ చీర తలుచుకుంటూనే ఉన్నాను, ఎందుకంటే మనం లాస్ట్ టైం తీసుకొచ్చిన వేరే కలర్లు ఉన్నాయి ఇందులో.
అవును అవును అవును, వేరే కలర్స్ ఉన్నాయి, అవన్నీ మన రీల్స్కి అయిపోయినాయి.
పట్టు బ్లౌజ్. ఓ
పట్టు బ్లౌజు సేమ్ బుట్టి, శారీలో ఉన్న బుట్టియే ఇచ్చారు, ఇదే బ్లౌజ్ బాగుంటుంది.
అవును, ప్యూర్ పట్టు బ్లౌజ్ ఇచ్చారు. చక్క శారీ అంతా కూడా ఇలా సిల్వర్ బుట్టి వచ్చింది. బార్డర్ అండి, దీనికి మంచి హైలైట్ బార్డర్ ఏంటంటే సిల్వర్ బార్డర్, దాని మీద ఎంబ్రాయిడరీ వచ్చింది,
పైతని పైతని border
Paithani border. Next వచ్చి మంచి గోల్డ్ కలర్, ఇది కూడా బాగుందండి.
పదిహేను వేల నాలుగు వందల డెబ్భై.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది కదా, మంచి కలర్, మంచి నీట్గా ఉందండి.
చాలా బాగుంది, గోల్డెన్ ఎల్లో.
క్లాసీ శారీస్ ఇవన్నీ కూడా. దీనికి ఏంటంటే ఈ టిష్యూ మోడల్లోనే పట్టు బ్లౌజ్ వస్తుంది, ప్యూర్ పట్టు బ్లౌజ్ వచ్చి ఈ బూటీ వస్తుంది దానికి. నెక్స్ట్ కలర్ ఇది కూడా బాగుంది. మొత్తం ఇందులో ఎన్ని ఉన్నాయి? త్రీ కలర్స్ దాకా ఉన్నాయి. సో మీరు ఎవరైనా కావాలనుకుంటే ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ప్యూర్ లుక్ ప్యూర్కే ఉంటుందిలేండి, ఎంత సెమీ కట్టినా దూరం నుంచి చూసినప్పుడు మాత్రమే డిజైన్ అనిపిస్తుంది, అంటే మనకు కూడా మనసు కలుక్కు ఉంటుంది.
అంటే నేను అనేది కొంతమంది అసలు ఎప్పుడు రాను నెగిటివ్ కమెంట్స్, అంత అబ్బాయి ఇవి ఇంకా తక్కువ ఉన్నాయని అంటారు కాబట్టి చెప్తున్నానంటే నేను వీళ్ళు ఎందుకు చూపించను అన్నారు అనే దానికి మనం అర్థం చేసుకోవాలంటున్నా. ఇప్పుడు పెద్ద పెద్ద డిజైనర్ స్టూడియోస్లో చూపించరండి, ఫొటోస్ కూడా తీయనివ్వరు.
అవును
ఇదివరకు అసలు బట్టల షాప్లో ఫోటో తీని ఇచ్చేవారేటి.
అవునవును అవును,
ఇప్పుడు యూట్యూబ్ ఛానల్లో వచ్చాక పాప అన్నీ చూపిస్తున్నారు. కానీ మీరు ఇప్పటికీ కూడా కొన్ని షాప్స్కి వెళ్ళండి, no video calls, no ఫొటోస్ అని కూడా ఉంటాయి మీకు, ఇప్పటికీ కూడా ఉంటాయండి.
అవును.
ఇంకా తప్పక మనం ఇలా అమ్మాల్సి వస్తుంది కాబట్టి చూపించడం అంతే,
ఇప్పుడు మనము మనము అలాగే అంటాం. కానీ మా పిల్లలు యూఎస్‌లో ఉన్నారు. మరి ఇంకా తప్పదు అంటారు.
తప్పదు ఇంకా.
ఇంక ఏం చేస్తాం?
అంటే ఇప్పుడు మారింది కాలంతో పాటు వీళ్ళు మారారు అంతే కదా.
ఆ! ఇది టిష్యూలోనే అండి. Applique work tissue.
చీ క్రష్ వచ్చింది, Pure వచ్చింది.
Crush tissue లాగా వస్తది. ఇది తక్కువ
ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్, చక్కగా ఇదంతా ఎంబ్రాయిడరీ వర్క్ చేశారు.
యాప్లిక్ వర్క్ స్టైల్.
ఇది పట్టు బ్లౌ పట్టు బార్డర్, ఇది రెండు వైపులా పట్టు బార్డర్. బ్యూటిఫుల్ శారీ. దీనికి బ్లౌజ్ ఎలా ఇచ్చారండి?
దీనికి బ్లౌజు ఇది గోల్డ్. Gold tissue.
అచ్చా, టిష్యూ బ్లౌజ్ వస్తుంది కదా.
ఆ! Tissue బ్లౌజ్. లేదండి. లేదండి. ఇదే పింక్ బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్.
లేదు లేదు, ఇది ఈ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా టిష్యూ బ్లౌజ్ లానే కొంచెం మిక్స్ అవుతుందండి.
టిష్యూనే ఆ! కొంచెం కలర్ ఈ కలర్.
కొద్దిగా ఈ కలర్లోకి వచ్చింది, ఆ కలర్లోకి వచ్చింది.
ఆ! ఆ కలర్‌లోకొచ్చింది. హ్మ్.
సో ఇవి ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్ టిష్యూలో క్రష్ వచ్చింది, ప్యూర్ హ్యాండ్లూమ్. ఇది nine thousand one ninety three seven అది okay okay seven thousand one ninety three.
సె seven thousand one seventy five rupees.
చూసారా, రెండు వేలు ఎక్కువ చెప్పేశాను.
Seven thousand one seventy nine three.
three పోనీ ఒక రెండు రూపాయలు అటు ఇటు సెవెన్ థౌజండ్ నుంచి సెవెన్ టూ సెవెన్ త్రీ లోపు ఉంది.
ఆ! సెవెన్ టూ అనుకోండి ఇంకా.
అది
<laughs>
మీ చిల్లర ఇచ్చేస్తారు. చాలా బాగుందండి, మంచి ప్రైస్. పిల్లలకి మంచి పార్టీ వేర్ శారీ, క్లాసీ లుక్లో ఉంటుంది, మంచి పార్టీ వేర్ శారీ.
ఆ!
ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్.
ఇట్లాగే కోటాలో పైతానీ స్టైల్ కూడా ఉన్నాయి.
అచ్చా, కోటాలో, ఆహాహా, ఇది కూడా బాగా వచ్చింది.
ఇట్లా ఇదే యాప్లిక్‌లో మనకి కోటాలో కూడా ఉంటాయి పైతానీ స్టైల్.
ఇక్కడ మనకి చక్కగా నెమళ్ళ డిజైన్ బాగా చేశారండి. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ చేశారు. మళ్ళీ ఇక్కడ చక్కగా దారంతో ఎంబ్రాయిడరీ చేశారు, పట్టు దారంతో. ఆ పట్టు దారమే రెండు వైపులా బార్డర్లో ఇచ్చారు. ఇవి చాలా మంచి ప్రైస్లో వస్తున్నాయి మీకు, సెవెన్ థౌజండ్ టూ హండ్రెడ్ అనుకోండి. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. రంగుల ప్రపంచం ఎన్నైనా చెప్పండి, బాందిని చీరలో ఉన్నన్ని రంగులు ఇంకెందులోనూ దొరకవు కదా.
అవునండి. ఆ!
ఎందుకో బ్రైట్గా భలే అనిపిస్తుంది.
టై అండ్
కానీ విచిత్రం ఏంటంటే ఇందులో లైట్ కలర్స్ బాగోవు. అది ఎంత రేట్ అయినా ఎవరైనా కట్టుకుంటే అందం ఇవ్వదు.
<chuckles> అవును.
నార్మల్ టైంలో మనం ఇంత చీర వేరేది కట్టుకుంటే అబ్బా అనిపిస్తుంది, కానీ ఈ బాందిని కడితే అందం వస్తుంది.
అందం వస్తది.
చాలా బాగున్నాయి. బాందినిలో మంచి కలెక్షన్ ఉందండి సత్యభామ డిజైనర్ వేవ్స్లో. మీరు ఆన్లైన్ ద్వారా అయినా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చు.
ఆ! అంటే జార్జెట్‌లో కూడా ఉంది. కానీ ఇది గజ్జి సిల్క్. Pure గజ్జి సిల్క్.
గచ్చి సిల్క్, ఓకే ఓకే,
గజ్జి సిల్క్ అండి ప్యూర్ ఉంటుంది కాబట్టి ప్యూర్‌కు తగ్గ కాస్టే ఉంటుంది. ఎందుకంటే నాలుగు వేలకి కూడా ఇలాంటి డిజైన్స్ వచ్చేస్తున్నాయి ఇప్పుడు మార్కెట్‌లో.
అవును అవును,
ఆ ఫ్యాబ్రిక్‌తో దయచేసి కంపేర్ చేయొద్దు.
ఇది ఫ్యాబ్రిక్ వేరే ఉంది.
ఆ! గజ్జి సిల్క్ ప్యూర్ అంటే ప్యూరే. ప్యూర్‌కి తగ్గ కాస్టు ఉంటది.
అవును, అది ఇది బ్లౌజ్ ఎలా వస్తుందండి?
ఇది సారీ అంతా ఇక్కడ చెక్స్ వచ్చేసి మనకి బాన్ బాందిని ఇలా వచ్చే చెక్స్ మధ్యలో ఇచ్చారు కదా!
ఇంత డిజైన్ కదా.
ఇలా ఆహ్, ఈ బ్లౌజ్ వచ్చేసి ప్లెయినే వస్తది.
అచ్చా, బెటర్ కదా, బాగుంది.
ఇలా హ్యాండ్స్‌కి వేసుకోవడానికి ఇలా వస్తది.
హ్యాండ్స్ కూడా ఇచ్చారు, బాగుంది. ఒక్కసారి మీరు పాలిషింగ్ చేయించేసుకుంటే నెక్స్ట్ మీకు ఇది అడగదు.
ఐరన్ కూడా అడగదండి పాలిషింగ్ చేపించుకుంటే.
అవును, పాలిషింగ్ చేంజ్ చేసుకుని అప్పుడు బ్లౌజ్ స్టిచ్ చేయించండి, చీర అందం అనేది తెలుస్తుంది.
జరీ పళ్ళు వస్తుందండి.
ఇలా ఉంటే మీరు కొనుక్కున్న తర్వాత ఎప్పుడు కొనుక్కోకపోతే మీకు ఆశ్చర్యంగా అనిపిస్తున్నారు, ఇలా ఉందేంటి చీర అని. ఈ చీర ఇలా వస్తేనే వాళ్ళు హ్యాండ్ బాందిని కింద లెక్కండి. అది
ఇప్పుడు మనం పాలిష్ చేపించి ఇవ్వచ్చు ఆ కాస్ట్ వీళ్ళకి వేసి, కానీ అది రియలా ప్రింటా మీరు తెలుసుకోలేరు.
అవును, తెలీదు. బాందిని అంటే ఇలాగే వస్తాయి, ఎందుకంటే చీ ప్రతి చీర కూడా ఇలా ముళ్ళు వేసి కట్టుకుంటూ పెడతారండి.
అవును,
కొన్ని కొన్ని చోట్ల అయితే ఇంకా దారాలు అలాగే ఉంటాయి.
అందులో ఈ వీళ్ళు చేసే రెడ్ ఏంటంటే అది ఏ రెడ్కి పోల్చలేమండి, అంత అందంగా ఉంటుంది.
అంతే. అవును
ఇది మెరూన్ అనలేము, కుంకుమ రెడ్ అనలేము, అట్లా డిఫరెంట్గా ఉంటుంది.
అవును. వైట్ శారీని ఫస్ట్ ఇలా బాందిని కింద ముళ్ళు కట్టేస్తారండి. ఇక్కడ ఒకసారి కడతారు, ఇక్కడ ఒకసారి కడతారు, ఈ మధ్యలోది ముంచుతారు, మళ్ళీ ఇది కడతారు, ఇది ముంచు, అట్లా పడతారండి.
ఇన్స్టాగ్రామ్స్లో పెట్టేస్తున్నారండి వాళ్ళు కూడా, డై చేసే స్టైల్ కూడా.
పెట్టే అవును, వాళ్ళు విద్యను చూపించేస్తున్నారు.
అవును చూపించేస్తున్నారు.
ఫస్ట్ వెళ్ళి చూసాం మేము అందరం అక్కడికి వెళ్ళి. కలర్స్ బాగున్నాయి. ఇది ఒక్కటే లైట్ కలరు, నన్ను అడిగితే అసలు డార్కే బాగున్నాయి. ఇష్టమైన వాళ్ళు తీసుకోవచ్చు. ఇవి ఎంతవరకు వస్తాయో మనం చెప్పలేదు.
ఇది after discount ten thousand eight హండ్రెడ్కి వస్తుందండి.
టెన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి వస్తాయండి. ఇది ఒక కలర్. మొత్తం అన్ని కలర్స్ పెట్టేస్తున్నాను. మీకు ఏదైనా కావాలి అని అనుకుంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇది ఆపోజిట్ కాంబినేషన్, రెడ్ గ్రీన్ అయితే గ్రీన్కి రెడ్.
రెడ్, ఇది ఆ చివరి పెట్టండి.
ఎవరండి సెవెంటీ ప్లస్ వాళ్ళు కూడా కట్టవచ్చు నిరభ్యంతరంగా.
ఇది కూడా చాలా బాగుంది.
గజ్జె సిల్క్ క్లాత్ పట్టు కదా, స్మూత్ ఉంటుంది.
ఎవరైనా, ఎందుకంటే క్లాత్ బాగుంటుంది కదండి. లాస్ట్లో ఇది పింక్ బార్డర్ వద్దు, సింపుల్గా కావాలి అని అనుకునే పిల్లలకి ఇది బాగుంటుంది.
నేను మా లైవ్ చేశాను, నేను మా లైవ్లో కూడా సేమ్ మీరు చెప్పిందే చెప్పాను. పిల్లలకైతే మాత్రం చాలా బాగుంటుంది ఈ సారీ.
ఎందుకంటే జరీలు ఏమొద్దు, సింపుల్గా అలా అందంగా ఉండాలి, దసరా టైంలో దాండి ఆడడానికి అట్లా కావాలనుకుంటే మీరు ఇలా ప్లాన్ చేసుకోవచ్చు అండి.
ఎందుకు జరీ వద్దు అనుకుంటారు,
మనకి బార్డర్ చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది. ఇలా
ఇది లేదు ఇలా బార్డర్ లేకుండా కడతానంటే ఎవరైనా కట్టచ్చు.
రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది, కావాలంటే కంట్రాస్ట్ ఆ పింక్ బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు.
వద్దండి, అదే బాగుంటుంది. ఎందుకంటే ఇది హైలైట్ అయింది కదా బాగా, ఇంకా అదే బాగుంటుంది.
హైలైట్ అయింది కదా.
ఇందులో కలర్స్ ఇవేమో
వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి వీటిలో కూడా. ఎవరైనా కట్టవచ్చు, పిల్లలకైతే ఇంకా బాగుంటుంది, కంఫర్ట్ ఉంటుంది కాబట్టి ఫ్యాబ్రిక్.
చాలా బాగుంటుంది.
ఇంకా అసలు దాని గురించి ఆలోచి జర్నీస్ చేయొచ్చు దీంతో.
అదే ఆ కలర్ కూడా చాలా బాగుంది. అవును,
ఫంక్షన్స్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు సమ్మర్లోనైనా కట్టవచ్చు.
మెత్తగా ఉంటుంది, మెత్తగా ఉంటుంది.
ప్యూర్ గజ్జి కదా,
ఆ పింక్ కూడా చాలా బాగుందండి.
ఇట్లా ఉంటుంది.
మొత్తం ఇందులో ఏంటంటే మనకి సిక్స్ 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 కలర్స్ దాకా వచ్చాయి. ఏదైనా కావాలనుకుంటే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది కొంచెం బాందిని ఏంటంటే శారీ అంతా ఇవ్వకుండా ఇక్కడ ఫ్యాబ్రిక్ని ఎక్కువ హైలైట్ చేసుకుంటూ ఇది బాందిని చేశారు ప్రతి శారీకి కూడా.
సర్కిల్ లాగా ఇచ్చి
చాలా బాగున్నాయి కలర్స్.
ఒక డిజైనర్ స్టైల్ చేశారు దీన్ని.
కొంచెం పిల్లలకి చక్కగా ఇలాంటి కలర్స్, ఎల్లో కలర్ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇది కూడా ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి.
Twelve thousand sixty rupees.
So మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ మరి కొన్ని శారీస్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. అదేంటి చెక్సే చాలా బాగుంది అనుకున్నాం, మరి మీరు రౌండ్స్ చూపించారంటారు కదా, అక్కడికే వచ్చాం. చెక్స్లో వితౌట్ బార్డర్ తోటి సన్న జరీ వస్తుంది కింద. ఇది కూడా మనకి బాగుంటుంది, పిల్లలకి కూడా బాగుంటుంది.
ఇది సెల్ఫ్ సెల్ఫ్ లుక్,
సెల్ఫ్, ఇంక ఇందులో కాంట్రాస్ట్ ఏమీ లేకుండా సెల్ఫ్.
కాంట్రాస్ట్ ఏమి సెల్ఫ్.
బ్లౌ
సెల్ఫ్ కూడా కట్టుకోవచ్చు అండి. ఇందులో రెడ్ బాగుంటుంది, పర్పుల్ బాగుంటుంది, పింక్ బాగుంటుంది,
ఇంకా డార్క్ కలర్స్ ఏదైనా బాగుంటుంది మేడం, కలర్ఫుల్గా ఉంటుంది.
ఏదైనా ప్లాన్ చేసుకోవచ్చు మీరు. ఇది స్పెషల్ అనమాట.
ఫొటోస్కి
ఇక ఖచ్చితంగా కట్టుకుంటే స్పెషల్గానే కనబడతాం.
స్పెషల్.
కడితే ప్యూర్ కట్టుకోండి, బాగుంటుంది. ఇది కూడా చాలా మరి ఇవి తక్కువలో వస్తున్నాయి నాలుగైదు వేల్లో.
Pure కట్టుకుంటే మన్నుతుంది.
ఈ చీర ఇచ్చినంత షైనింగ్ అందం మీకు ఆ చీరలు ఇవ్వవు.
ఇదిగో చూడండి, ఈ పింక్కి ఈ పింక్కి డిఫరెన్స్ ఉంది రెండు.
డిఫరెన్స్ ఉంది కదా, అది వేరు.
ఇది రోజ్ పింకు, ఇది రాణి పింక్.
మళ్ళీ పింక్, రాణి పింక్. ఇవి ఎంతవరకు ఉన్నామో ఇవి అంతేనా? ఇవి కూడా ట్వెల్వ్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో వస్తాయి. ఇవి కూడా ట్వెల్వ్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో వస్తాయండి.
చూసారా మేడం, ఎమరాల్డ్ గ్రీన్,
మీరు అన్ని కలర్స్ బాగున్నాయి. మంచి కలర్ బ్లూ, ఇది వచ్చి ఆనంద బ్లూ కదా, మామిడి చిగురు కలరు, అవును
ఇది మావి చిగురు కలరు, పర్పులు, పింకు, ఇది పర్పుల్లోనే వేరియేషన్ అనొచ్చు.
చంద్రకాంత కలర్ అని కూడా అనొచ్చు. చాలా బాగున్నాయి. నెక్స్ట్ కలర్స్కి వెళ్దాం. చూడడానికి అన్ని బాందిని శారీలు ఒకలా ఉంటాయి కానీ మనకి బాందిని చేసిన దాన్ని బట్టి ఉంటుందండి. ఫస్ట్ మనం చూసాం కదా ఇలా కాంట్రాస్ట్లో ఇంత బాందిని లేదు. ఇప్పుడు దీనికి ఏంటంటే డిజైన్ డిజైన్గా చేసుకుంటూ వచ్చారు కదా, హెవీ వర్క్ ఇదంతా మొత్తం హ్యాండ్ తోటే చేస్తారండి శారీ కూర్చుని.
తక్కువ, చాలా ఎక్కువ హెవీ బాందని ఇస్తారు.
సో ఇది కడితే ఉండే లుక్కే వేరు. ఇంతవరకు మీకు లేకపోతే ఒకటి సరదాగా కట్టుకోండి. అంతకుముందు ఎప్పుడైనా కట్టుంటే ఇప్పుడు కొత్త వెరైటీ కట్టుకోండి.
అవును,
ఆ కలర్ కూడా చాలా బాగుంది,
ప్రతిదానికి ప్లెయినే వస్తుంది, హ్యాండ్స్కి వేసుకోవడానికి మాత్రమే ఇస్తారు.
ప్లెయిన్ బ్లౌజ్. అవును,
కలర్ ఈ చివరి నుంచి పెడదామండి, చాలా ఉన్నాయి కదా.
ఇది కూడా చాలా బాగుంది. ఈ కలర్ బాగుంది.
ఇది బ్లూలోనే రెండు రకాలు కంట్రాస్ట్లు.
ఒకటి లైట్ బ్లూలా వచ్చింది, బార్డర్ వచ్చి మనకి ఈ బ్లూ వస్తుంది.
ఇది కూడా అంతే, పింక్లోనే డార్క్ అండ్ లైట్,
పింక్ కూడా లైట్. వా, ఇది కూడా బాగుంది. పర్పుల్ వచ్చి అసలు ఎంత బాగున్నాయండి చీరలు, చాలా బాగున్నాయి శారీస్.
ఆరెంజ్కి రెడ్ మెరూన్.
రెడ్, వా ఇది ఎంత బాగుందో కదా, చాలా బాగుందండి బ్లూ.
మీకు బ్లూ అంటే ఎంత ఇష్టమో, కానీ అందరికీ తెలిసిన విషయం ఏంటంటే మీకు ఎల్లో అంటేనే ఇష్టం అని, కానీ మీకు బ్లూ అంటే ఎంత ఇష్టమో నాకు తెలుసు.
బ్లూ రాయల్ బ్లూ కూడా చాలా ఇష్టం.
భలే ఇష్టపడతారు, ఏ చీర చూసినా దానికి వెళ్తారు.
ఎంత బాగుందో, చాలా బాగున్నాయి ఇవి మనకి. ఇవి కూడా అదే ప్రైస్లో వస్తాయండి. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి.
ఇదిగోమ్మా వెంకటేష్,
చాలా బాగున్నాయి. వీళ్ళకి లైవ్లో బాగా క్లిక్ అయిన శారీస్ ఇవి.
ఇంకా ఉన్నాయి చూడండి.
లైవ్ పెడితే చాలు వెళ్ళిపోతూ ఉంటాయి. స్టాక్ రావడం, లైవ్ పెట్టడం, వెళ్ళిపోతూ ఉంటాయి.
ఇంకా హాట్ కేక్స్.
మరి వాళ్ళే ఇచ్చేసుకుంటే మన సబ్స్క్రైబర్లు మనకు కూడా కావాలి కదా. సో అందుకోసమని ఇది కూడా బాగుందండి.
అసలు ఈ కలర్ చూసారా మేడం,
పింక్కి ఆరెంజ్ వచ్చింది, చాలా బాగుంది కదా.
ఇది చూసారా? నాకైతే ఇది బాగా నచ్చింది.
ఇది కూడా బాగానే బాగుంది. అంటే మిడిల్లో కొంచెం లైట్ కలర్ వచ్చింది, పింక్ వచ్చింది.
కనకాంబరం షేడ్కి కనకాంబరం షేడ్కి పింక్ కడితే అసలు ఒక్కసారి సింగిల్ పాలిష్ చేపించి కడితే ఉంటాయి ఈ చీరలు.
చాలా బాగుంటాయండి.
ఇంకా మీరు మీ పిల్లలకి తర్వాత ఏదైనా ఫ్రాక్స్ కూడా కుట్టించుకోవచ్చు.
కొంతకాలం కట్టి బోర్ అనిపిస్తే తర్వాత మీరు చక్కగా వేరే పిల్లలకి ఏదైనా కట్టుకోవచ్చు, అయితే పిల్లలకి ఉంచేసేయచ్చు.
అవును,
ఎంత బాగుందో అసలు. మామూలుగా అయితే ఇది హైలైట్.
హైలైట్
సాధారణంగా ఈ పింక్కి ఆరెంజ్ అనేది బాగా అట్రాక్షన్గా కనబడుతుందండి. తర్వాత ఇదొక కలర్, ఇదొక కలర్ కదా.
అన్నీ అండి, ఈ కలర్ ఆ కలర్ అని మీరు ఆ మాట అన్నారనుకోండి, ఇంకా వాళ్ళు ఏం చేస్తారో చూసారా, ఆ మేడం అది బాగుందన్నారు, మాకు అదే కావాలి అని అడుగుతారు.
<laughs> అది బాగుందండి. ఇదిగో ఇది కూడా బాగుంది.
అన్నీ బాగున్నాయండి, ఆ మాట చెప్పండి ప్లీజ్.
అన్నీ బాగున్నాయి. లేదులేండి, అన్నీ బాగున్నాయి. అంటే నేను చెప్పేది ఏంటంటే కొంచెం డార్క్ కలర్కి వెళ్తాను అని అనుకునేవారు మీ ఇష్టం. ఇందులో అన్ని డార్కే ఉంటాయి కాబట్టి మీకు నచ్చింది మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
అంటే మనకు కూడా ఒక ఒపీనియన్ ఉంటది కదా, అట్లా చెప్పారనమాట.
అవును అంతే.
కలర్లు బాగాలేదని.
ఇప్పుడు నాకంటూ కలర్ నచ్చుతుంది అంటే అన్ని ఇప్పుడు ఉన్న దాంట్లో ఒకటి తీసుకుంటున్నానంటే అది ఒక్కటే బాగుందని కాదు, అన్నీ బాగుంటాయి.
అది
నా స్కిన్ టోన్కి మ్యాచ్ అయ్యే తీసుకుంటాను. ఇది కూడా కడితే ఎంత బాగుంటుంది మరి కదా.
అసలు నాకు మీరు అన్నట్టే ఏదో మిమ్మల్ని ఇందాక మీరు బాగుందన్న, నాకు ఎమరాల్డ్ గ్రీన్ అంటే ఇష్టం.
ఇదే చీర మీకు మీకు గుర్తొచ్చిందో లేదో, మీ ఫస్ట్ యానివర్సరీ మన గల్లీలో ఉన్నప్పుడు నాకు మణిపురి కోట కదా, దాని బ్లౌజ్ పాడైంది.
మణిపురి కోట.
ఇప్పుడు మళ్ళీ మన బ్లౌజ్ తెచ్చుకున్నానండి విజయ శారీస్లో ఎంబ్రాయిడరీ డిజైన్ చేయించుకుని తెచ్చుకున్నా. త్వరలో ఆ చీర కడతాను, నాకు చాలా ఇష్టమైన చీర.
అవును, అసలు ఎన్నిసార్లు కట్టారండి మీరు ఆ చీర?
ఎన్నిసార్లు కట్టానండి అసలు, అది ఎంత కంఫర్ట్ మణిపురి కోట. ఈసారి అలాంటి ఒకసారి దృష్టి పెట్టండి.
నెక్స్ట్ బ్యాచ్ అక్కడ ఉన్నప్పుడు పెట్టి ఇక్కడ ఆపేసాం, కానీ ఈసారి నెక్స్ట్ బ్యాచ్లో నేను కొత్త డిజైన్స్ చేపిస్తాను.
ఓ పెట్టండి. మణిపురి కోట అసలు నేను అప్పుడే టూ ఇయర్స్ పైన అయిపోయింది, అప్పటి నుంచి కడుతూనే ఉన్నాను. ఎన్నిసార్లు కట్టానో ఆ చీర అలా అలాగే ఉందండి, భలే ఉంది. అలాంటి శారీస్ మళ్ళీ తెచ్చిపెట్టండి. ఇవన్నీ బాగోలేవు అని కాదు, అది కూడా చాలా బాగుంది.
తప్పకుండా.
సో సత్యభామ డిజైనర్ వేవ్స్ నుంచి ఈరోజు అన్నీ కూడా ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ అండి. మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఎందుకంటే ఇంకా మనం ఒక లక్ష తొంభై ఏడు వేల తొంభై ఎనిమిదికి వచ్చేసాము. ఇంకొక రెండు వేల మంది అయిపోతే టూ ల్యాక్స్. నేను ఫిఫ్టీ అలాగే వన్ ల్యాక్ అలా అయినప్పుడు ఓల్డ్ ఏజ్ హోముల్లో కొంచెం అంటే డబ్బులు కట్టేది కాదు, పేదవాళ్ళని తీసుకొచ్చి జాయిన్ చేసే చోట నేను చాలా హెల్ప్గా చే అంటే ఉత్తప్పుడు చేయకూడదా అని కాదు, ఇది మనది కాబట్టి ఒక మంచి కార్యక్రమం చేయాలని కోరిక.
అదొక సందర్భం.
సో మీరందరూ చేసేస్తే మనం ఒక మంచి కార్యక్రమాన్ని చేసి చక్కగా మీ అందరికీ కూడా వాళ్ళ బ్లెస్సింగ్స్ వచ్చేలాగా అందరి సహకారంతో అన్నట్టుగా.
అవును,
సో మనది ఏంటంటే ఇది నా ఒక్కదాంది కాదు, నేను లాభపడడానికి ఛానల్ కాదు, ఇది అందరికీ అటు కొనేవారికి ఇటు అమ్మేవారికి నాకు అందరికీ యూజ్ అయ్యేలాగా ఒక ఫ్యామిలీ లాగా వెళ్తున్నాం. తొందరగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you.
thank you.